Hello everyone, welcome to our YouTube channel. ఈరోజు సండే ఎపిసోడ్ అనమాట. టెలికాస్ట్ అయిపోయింది ఎపిసోడ్. టెలికాస్ట్ అయిపోయిన పాటని అయితే మీకు రివ్యూ అయితే ఇస్తున్నాను. ఎలా జరిగింది ఏంటి సండే ఎపిసోడ్ అనేసి. సండే ఎపిసోడ్ స్టార్ట్ అయిపోయింది. నాగార్జున గారు అయితే ఒక సాంగ్ వేసుకొని మంచిగా వచ్చారు, డ్యాన్స్ వేశారు. తర్వాత వచ్చేసి అక్కడ కూర్చున్న ఆడియన్స్తో అందరిని పలకరించారు. ఒక ఆమె వచ్చేసి నేను మీకు పెద్ద ఫ్యాన్ సార్, అన్నమయ్య మూవీ అయితే నేను చాలా సార్లు చూసానంటే, నువ్వు ఎంత ఏజ్లో ఉన్నావు అన్నమయ్య మూవీ వచ్చినప్పుడు అయితే అంటే చాలా చిన్నపిల్లని సార్ నేను, మా పిల్లలు కూడా నేను చూపిస్తూ ఉంటాను అనేసి అయితే చెప్తుంది. Thank you so much మా అనేసి అయితే అంటారు. హౌస్ మేట్స్ అంతా పలకరించింది. ఇంకా హౌస్ మేట్స్ దగ్గరికి అయితే వెళ్తాడు. అందరికి హాయ్ అని చెప్తాడు. అందరూ హాయ్ సార్ అంటారు. కింగ్ is back అని చెప్పేసి సంజనా గారు అంటారు. అంటే ఇన్ని రోజులు వచ్చింది ఏంటి అంటే, అంటే నిన్న వెళ్ళి ఇప్పుడు వచ్చారు కదా సార్, అందుకని కింగ్ is back మళ్ళీ అని చెప్పేసి అయితే అంటాను అనేసి అయితే అంటుంది. తర్వాత వచ్చేసి తనుజ, నిన్న వచ్చేసి తనుజాతో రేపు మాట్లాడతాను నీ గురించి, రేషన్ మేనేజర్ గురించి అనేసి అంటాడు కదా. ఇంకా తనుజాని అయితే లేపుతాడు. తనుజాతో చెప్తాడు, ఈ ఉన్న 7 డేస్కి నువ్వు ఉన్న ప్రతిసారి గొడవేనమ్మా అనేసి చెప్తాడు. తను వచ్చేసి కొన్ని రీజన్స్ చెప్తాది. నన్ను అందరూ ఇలా టార్చర్ చేశారు, నన్ను ఇలా ఇబ్బంది పెట్టారు అనేసి చెప్తుంది. నేను ముందే వద్దని చెప్పాను రేషన్ మేనేజర్గా ఇమ్మానుయల్తో అనేసి అయితే అంటుంది. ఇమ్మానుయల్ వచ్చేసి నాకు చెప్పావా అన్నట్టయితే చూస్తాడు. నేను చెప్పాను సార్ ఇమ్మాన్యుయల్తో, అయినా కూడా నాకు రేషన్ మేనేజర్ పోస్ట్ అయితే ఇచ్చాడు. నాకు తెలుసు హౌస్ మేట్స్లో నన్ను అందరు ఇబ్బంది పెడతారు, నాకు కొంతమంది అగేనెస్ట్గా ఉన్నారు, కుదరదని అయితే చెప్పాను అనేసి అయితే అంటుంది తనుజ. తర్వాత వచ్చేసి ఇమ్మాన్యుయల్ నీకు తెలుసా తనకు రేషన్ మేనేజర్ ఇష్టం లేదు అంటే, నాకు ఆ విషయం చెప్పలేదు సార్, లేకపోతే నేను ఎందుకు పెడతాను అనేసి అయితే ఇమ్మాన్యుయల్ అయితే అంటాడు. తర్వాత వచ్చేసి నువ్వు రేషన్ మేనేజర్గా చాలా చక్కగా చేసావమ్మా, కాకపోతే కొంచెం వాయిసే బాగలేదనమాట, నువ్వు కొంచెం స్మూత్గా నవ్వుతూ చెప్పచ్చు కదా, ప్రతిసారి నీ వాయిస్ మార్చి మూడంతా ఆఫ్ చేసుకొని మాట్లాడతావు, అలా కాకుండా స్మూత్గా చెప్పాలి. మీ ఇంట్లో భోజనం మీ అమ్మ ఎలా పెడుతుంది అనేసి అయితే అంటాడు. మా అమ్మ వచ్చేసి నవ్వుతూనే పెడుతుంది సార్ అంటే, నువ్వు కూడా అలానే ఉండాలి, హౌస్లో భోజనం పెట్టేటప్పుడు నవ్వుతూనే అందరితో చాలా ఫ్రెండ్లీగా అయితే ఉండాలి అనేసి అయితే అంటాడు. నువ్వు ఈ జరిగిన విషయాలన్నీ చెప్తూ నాకు స్మైలింగ్ ఫేస్తోనే ఉండాలి, సీరియస్ ఫేస్తో కాదు అనేసి చెప్తాడు. తను వచ్చేసి అలానే చెప్తుంది జరిగిన గొడవలు అనేసి. తర్వాత నామినేషన్లో ఉన్న వాళ్ళని ఒకరిని సేవ్ చేస్తాను అనేసి అయితే చెప్తాడు. అది పైకి తీస్తూ ఉంటాడు. పేపర్ అయితే వస్తుంది, పి అనే లెటర్ అయితే వస్తుంది. ఫస్ట్ పి అంటే యాజువల్గా పవన్ అనే ఉంటుంది, ఇంకా పేరు పవన్ అనే పేరు వచ్చేసింది. పవన్ వచ్చేసి ఫస్ట్ సేవ్ అనమాట ఈ హౌస్లో ఈ వీక్ వచ్చేసి. తర్వాత మీకోసం సెలబ్రిటీస్ అయితే వస్తారు అనేసి అయితే చెప్తాడు. సెలబ్రిటీస్ ఎవరంటే రష్మిక అండ్ దీక్షిత్ శెట్టి అనమాట. మూవీ ప్రమోషన్ కోసం అయితే వాళ్ళు వస్తారు, వచ్చారు. తర్వాత నాగసాని హక్ చేసుకొని తను చాలా ఫ్రెండ్లీగా మాట్లాడుతుంది రష్మిక. మిమ్మల్ని వచ్చేసి నేను లాస్ట్ మూవీ నాకు సర్ది రష్మిక అది వచ్చింది కదా, దాంట్లో కలిశాను, ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు కలుస్తున్నాను అనేసి అయితే అంటుంది. తర్వాత వచ్చేసి ఫ్రెండా నువ్వు లవరా ఈ మూవీలో ఏంటి అనేసి మూవీ గురించి అయితే కొంచెం డిస్కషన్ జరుగుతుంది. తర్వాత వచ్చేసి దీక్షిత్ శెట్టి కూడా వస్తారు, మూవీ ప్రమోషన్ జరుగుతుంది, ట్రైలర్ వేస్తారు మూవీది, మూవీ చూస్తారు, చాలా బాగుంది అని చెప్తారు. దాని గురించి అయితే కొంచెం సేపు అయితే మాట్లాడుకుంటారు. తర్వాత వచ్చేసి హౌస్ మేట్స్ని కూడా పరిచయం చేస్తాను అని చెప్పేసి హౌస్ మేట్స్ని అయితే పరిచయం చేస్తారు. అందరూ వచ్చేసి రష్మికను చూసి వావ్ అని చెప్పేసి అయితే అంటారు. రీతు వచ్చేసి I love you Rashmika అనేసి అయితే అంటుంది. రీతు నువ్వు అంటే రష్మిక నువ్వు అంటే నాకు చాలా ఇష్టం అనేసి అయితే అంటుంది. తర్వాత వీళ్ళకి ఒక చిన్న టాస్క్ అంటే team A and team B లాగైతే డివైడ్ అయిపోయి ఏంటి అంటే మూవీ సీన్స్ అనమాట రీక్రియేషన్ చేయాలి, అలా అయితే చేయమని చెప్తారు. టీమ్ ఏ టీమ్ బి అయితే వీళ్ళు వచ్చేసి డివైడ్ అయిపోయి కూర్చున్నారు. టీమ్ ఏ వచ్చేసి ఫస్ట్ మూవీ ఏంటి అంటే ప్రతిరోజు పండగే సీన్ ఉంటుంది కదా, అక్కడ డైనింగ్ టేబుల్ దగ్గర కాలు తొక్కుతూ ఆ సీన్ ఉంటుంది కదా, అదైతే రీక్రియేషన్ అనమాట. అది వచ్చేసి ఇమాన్యులు వచ్చేసి ఎవరి క్యారెక్టర్ అంటే రావు గోపాల్ రావు సన్ ఉంటాడు కదా, పేరు గుర్తు రావట్లేదు, ఆయన క్యారెక్టర్ అనమాట. తర్వాత వచ్చేసి ఇమాన్యులు ఆ క్యారెక్టరు అండ్ రీతు పవన్ వచ్చేసి వేరే క్యారెక్టర్స్ అనమాట. చాలా ఫన్నీగా ఉంటుంది అది వచ్చేసి ఆ క్యారెక్టర్ అయితే ప్లే చేశారు. వీళ్ళైతే కరెక్ట్గా సరిపోతారు సార్ ఈ క్యారెక్టర్కి అనేసి అయితే ఇమాన్యులే అంటాడు. ఆ క్యారెక్టర్ అయితే చేస్తారు, చాలా బాగా చేస్తారనమాట. దానికి వచ్చేసి మార్క్స్ 10 ఆఫ్ 10 ఇచ్చేస్తుంది రష్మిక. టాలెంట్ అయితే చాలా బాగుంది అనేసి అయితే అంటుంది రష్మిక ఇమాన్యుల్ని. తర్వాత వచ్చేసి టీమ్ బి అనమాట. టీమ్ బి ఎవరంటే కళ్యాణ్ అండ్ రాము, పోకిరి సీన్ అనమాట. దాని అయితే చాలా బాగా అయితే చేశాడు కళ్యాణ్ మాత్రం, నిజంగా యాక్టింగ్ చాలా బాగా చేస్తున్నాడు కళ్యాణ్ వచ్చేసి. దానికి వచ్చేసి నాగార్జున గారే 9 మార్క్స్ అయితే ఇచ్చారు కళ్యాణ్కి. రష్మిక వచ్చేసి 10 ఆఫ్ 10 ఆఫ్ మార్క్స్ ఇచ్చింది. టీమ్ ఏ వచ్చేసి యమదొంగలో ఫేమస్ డైలాగ్ ఉంటుంది కదా ఎన్టీఆర్ గారిది, ఆ డైలాగ్ అనమాట. ఆ డైలాగ్ వచ్చేసి ఇమాన్యుల్ అండ్ బర్నీ మధ్య జరుగుతుంది. బర్నీ గారు వచ్చేసి ఎన్టీఆర్ చెప్తారు కదా, ఆ డైలాగ్ అనమాట, చాలా ఫేమస్ డైలాగు, చాలా బాగా చెప్తాడు బర్నీ వచ్చేసి. 10 మార్క్స్ అయితే ఇచ్చేస్తాడు నాగార్జున గారు ఇచ్చేస్తారు. అదంతా కూడా గుర్తుపెట్టుకొని ఆ డైలాగ్ అంతా చెప్పడం అనేది కష్టం అనమాట. తను ఆయన యాక్టర్ కాబట్టి సాధ్యం పడింది, ఎవరన్నా అయితే చెప్పలేకపోయి ఉండొచ్చు. రష్మిక కూడా చాలా ఆశ్చర్యపోతుంది, నాన్ స్టాప్గా ఇంత డైలాగ్ చెప్పాడా అనేసి. 10 మార్క్స్ అయితే ఇచ్చేస్తారు. తర్వాత వచ్చేసి టీమ్ బి పోకిరి సీన్ అనమాట, లిఫ్ట్లో జరుగుతుంది కదా మహేష్ బాబుకి అండ్ ఇలియానాకి ఆ సీన్ అనమాట. కళ్యాణ్ అండ్ తనూజ అయితే చేస్తారు, చాలా బాగా చేస్తారనమాట. ఇది కూడా కళ్యాణ్ అండ్ తనూజ, దీనికి కూడా 10 మార్క్స్ అయితే ఇచ్చేస్తారు. చాలా అంటే చాలా బాగా చేస్తారనమాట ఇద్దరు సీన్స్. తర్వాత వచ్చేసి టీమ్ ఏ అనమాట. టీమ్ ఏ అది మూవీ వచ్చేసి నాకు కరెక్ట్గా గుర్తు రావట్లేదు, కానీ నువ్వు వస్తావనో మరి ఏదో మూవీ, అది వచ్చేసి Suman and Ritu dialogues. Ritu and నిలబడుకొని ఉంటుంది, సుమన్ అయితే డైలాగ్ చెప్పాలి, చిన్న పిల్లడు క్యారెక్టర్ డైలాగ్ అనమాట. ఫ్లాగ్ పట్టుకొని ఒకటి వెళ్ళి డైలాగ్ ఉంటుంది. అది వచ్చేసి మర్చిపోతాడు సుమను, మర్చిపోవడం వల్ల వచ్చేసి మార్క్స్ అయితే 5 ఇస్తాడు నాగార్జున సార్ వచ్చేసి. సుమన్ దీనికి వచ్చేసి 5 మార్క్స్ అని అయితే చెప్తాడు.
సుమన్ గారు వచ్చేసి 300 మూవీస్ అయితే కంప్లీట్ చేసుకున్నారంట ఇండస్ట్రీలో. అంటే మన తెలుగు ఇండస్ట్రీయే కాకుండా తెలుగు, కన్నడ, మలయాళం అన్ని భాషల్లో నటించి 300 సినిమాలు అయితే పూర్తి చేశారంట. దాని గురించి అయితే రష్మికకు చెప్తుంటాడు. 300 సినిమాలు అయితే పూర్తి చేసుకున్నాడు సుమన్ వచ్చేసి అని చెప్పేసి క్లాప్స్ కొట్టేసి అప్రిషియేట్ చేస్తారు. గిన్నీస్ బుక్ రికార్డ్కి అయితే ఎక్కియచ్చు ఈయనను కూడా అనేసి రష్మిక అంటుంది. అవును, బ్రహ్మానందం గారు ఉన్నారు కదా, బ్రహ్మానందం తర్వాత వచ్చేసి సుమన్ గారు అని చెప్పేసి సుమన్ గారిని కొంచెం ఎంకరేజ్ చేస్తూ మాట్లాడతారు. సుమన్ వచ్చేసి thanks అని చెప్తాడు. నిజంగానే 300 సినిమాలు అంటే హ్యాండ్స్ ఆఫ్ చెప్పాలి సుమన్ గారికి. 300 సినిమాలు చేయాలంటే ఎంతో ఓపిక ప్లస్ యాక్టింగ్ మీద ప్యాషన్ ఉండబట్టి 300 సినిమాలు అన్నమాట చేశారు. నిజంగా చాలా బాగా యాక్టింగ్ చేస్తుంటే 300 సినిమాలైనా దక్కింటాయి ఆయనకి. ఇది మాత్రం నిజంగా గిన్నీస్ బుక్ రికార్డే అని చెప్పొచ్చు. తర్వాత వచ్చేసి టీమ్ బి అనమాట. టీమ్ బి వచ్చేసి డీజే టిల్లు ఫేమస్ డైలాగ్ ఉంటుంది కదా, ఎందుకు రాధిక అనేసి ఆ డైలాగు. అది వచ్చేసి సాయి అండ్ సంజన. అది సేమ్ మూవీలో డైలాగ్ కాకుండా వీళ్ళు ఏం చేశారంటే సాయి వచ్చేసి తను ఓన్గా సంజన గారి గురించి అయితే ఓన్గా చెప్తున్నాడు, ఓన్గా చెప్పేశాడు. ఎందుకు సాయి మూవీది కాకుండా అంటే సార్ దీని మీద కూడా నామినేషన్ పాయింట్స్ తీసేసి మాట్లాడుతుంది, సో అందుకని చెప్పేసి ఇలా మాట్లాడాను, మీరు ముందే చెప్పారు కదా కొంచెం బాగా ఆడు సాయి అని చెప్పేసి ఎవరికి ఎలాంటి ఛాన్స్ ఇవ్వకుండా ఇలా చెప్పాను అనేసి అయితే అంటాడు. దీనికి వచ్చేసి 10 మార్క్స్ అయితే ఇచ్చేస్తారు. తర్వాత టీమ్ ఏ అనమాట. టీమ్ ఏ వచ్చేసి అదుర్స్ మూవీ నుంచి ఫేమస్ డైలాగ్ ఉంటుంది కదా, బ్రహ్మానందం గారిది వచ్చేసి ఆ డైలాగ్ అనమాట. చాలా బాగా చేశారు. టీమ్ ఏ అందరూ టీం మొత్తం అయితే వచ్చారు యాక్ట్ చేసేదానికి. చాలా అంటే చాలా బాగా చేశారు. దీనికి కూడా 10 మార్క్స్ అయితే వచ్చేసాయి. టీమ్ బి వచ్చేసి చంద్రముఖి సీన్ అనమాట. చంద్రముఖి సీన్ అంటే బెడ్ లిఫ్ట్ చేస్తుంది కదా జ్యోతిక గారు, ఆ డైలాగ్ అనమాట. దీంట్లో వచ్చేసి దివ్య అండ్ గౌరవ్, రాము అనమాట. రాము వచ్చేసి రజనీకాంత్ క్యారెక్టర్ చేస్తున్నాడు కింద కూర్చొని. క్యారెక్టర్ అయితే ఏం పెద్దగా లేదు. దివ్యాది అండ్ గౌరవ్ది. గౌరవ్ వచ్చేసి తెలుగులో ఎలా మాట్లాడతాడు, గుర్తు పెట్టుకుంటాడా లేదా అని చెప్పేసి నాగార్జున సార్ ఉండేసి గౌరవ్ నువ్వు చెప్పు ఈ డైలాగ్స్ అని చెప్తే గౌరవ్ అయితే చాలా బాగా చెప్పాడు అనమాట. తడబడ్డాడు కానీ డైలాగ్స్ అయితే చెప్పాడు. హైలైట్ ఏంటంటే దివ్య అనమాట. దివ్య కూడా ఆ లాంగ్వేజ్లో మాట్లాడడము, అక్కడున్న ఆ బ్యాగ్ని లిఫ్ట్ చేయడము అయితే చాలా బాగా చేసింది. దీనికి వచ్చేసి 8 మార్క్స్ అయితే ఇచ్చారు. టీమ్ బి అయితే గెలిచింది, మార్క్స్ అయితే ఎక్కువ వచ్చాయి కాబట్టి. కానీ మ్యాన్ ఆఫ్ the match అంటే ఎవరికైనా ఒకరికే ఇవ్వాలి కాబట్టి ఇమానుయల్కి అయితే ఇచ్చారు. గెలిచింది మాత్రం టీమ్ బి అనమాట. తర్వాత వచ్చేసి రష్మిక అండ్ దీక్షిత్ అయితే వెళ్ళిపోతారు అందరికీ బాయ్ చెప్పేసి. అందరూ వచ్చేసి మూవీకి ఆల్ the best కూడా చెప్తారు. తర్వాత ఒక సేవింగ్ అనమాట. సేవింగ్ వచ్చేసి కళ్యాణ్ సేవ్ అవుతాడు. నెక్స్ట్ వచ్చేసి సంజనా గారు అయితే సేవ్ అవుతారు. ఇద్దరు సేవ్ అయిపోతారు అనమాట. తర్వాత వచ్చేసి పాయిజన్ అని చెప్పేసి ఒక చిన్న టాస్క్ లాగా అయితే పెట్టారు. ఏంటి అంటే ఈ హౌస్లో మీకు ఎవరు పోటీ పడేదానికి వచ్చేసి ఎవరు మీకు ఇబ్బందిగా ఉంటుంది, వీళ్ళు ఉంటే ఈ టాస్క్లో నేను గెలవలేను అని ఎవరు ఉంటే ఇబ్బంది పడతారు అనేసి అయితే అంటే ఫస్ట్ సుమన్ గారికి అయితే ఇచ్చారు. సుమన్ వచ్చేసి రాముకి ఇచ్చాడు. రాముకి ఇచ్చేసి కొన్ని రీజన్స్ అయితే చెప్పాడు. ఇలా కాదు సుమన్, నీకు అర్థమైందా లేదా, నీకు ఎవరు ఉంటే ఇబ్బంది దాని గురించి అంటే సారీ సార్ నేనైతే ఇంకోటి యూస్ చేయొచ్చా అంటే ఓకే ఇప్పుడు నీకు అర్థమైంది కాబట్టి ఇస్తున్నాను అని చెప్పేసి అయితే అంటే గౌరవ్కి అయితే ఇస్తాడు. ఏంటి అంటే గౌరవ్ వచ్చేసి ఉన్నాడంటే కొంచెం స్ట్రాంగు, అందుకని చెప్పేసి నేను గౌరవ్కి ఇస్తాను అని చెప్పేసి అయితే అంటాడు. తర్వాత వచ్చేసి కళ్యాణ్ గారు వచ్చేసి భరణి గారికి అయితే ఇస్తారు పాయిజన్ ఇంజెక్షన్ని. ఎందుకు అంటే డీజే టాస్క్ జరిగినప్పుడు స్టాండ్ తీసుకోలేకపోయాడు కరెక్ట్గా, సో దానికోసం అని చెప్పేసి ఆయన ఇదే కొంచెం ఇదిగా ఆడారు, సేఫ్గా ఆడారు కాబట్టి నేను ఆయనకి ఇస్తున్నాను అని చెప్పేసి అయితే ఇస్తాడు. ఎందుకంటే తనుజాకి సపోర్ట్ చేయలేదు కాబట్టి అని అనుకోవచ్చు. తర్వాత వచ్చేసి దివ్య వచ్చేసి భరణి గారికే ఇస్తుంది. ఎందుకంటే ఈ హౌస్లో ఎమోషన్గా కనెక్ట్ అయింది నేను ఈయన గురించే కాబట్టి, ఈయనతో ఉన్నంతసేపు నేను ఇలానే ఉంటాను, ఈయన ఉన్నాడు కాబట్టే నేను సో ఈయన వల్లనే ఇలా ఉన్నాను అని చెప్పేసి అయితే దివ్య అయితే ఇస్తుంది. తర్వాత దివ్య భరణి గారు కూడా దివ్యాకే ఇస్తారు. సేమ్ రీజన్ సార్, నేను దివ్య కూడా కొంచెం కనెక్ట్ అయిపోయాను, దివ్య కోసమే నేను కొంచెం ఎమోషన్గా ఆలోచిస్తాను అని చెప్పేసి అయితే ఇస్తాడు దివ్యాకి. తర్వాత వచ్చేసి సాయి వచ్చేసి సంజన గారికి ఇస్తారు. ఏంటి అంటే ఎప్పుడు మీరు తింటూ ఉంటారు, లేకపోతే ఓవర్లాప్గా మాట్లాడుతూ ఉంటారు, దేనికో దాని గురించి డిస్కషన్ చేస్తూ ఉంటారు, ఇది తగ్గించుకుంటే బాగుంటుంది, ఈ మధ్య కొంచెం ఇంప్రూవ్ అయిపోయారు, ఈ వీక్ కూడా చాలా బాగా ఆడారు అని చెప్పేసి అయితే అంటాడు. తర్వాత వచ్చేసి గౌరవ్ రాముకైతే ఇస్తాడు. నాగార్జున సార్ ఉండేసి అప్పుడే గౌరవ్ నీకు అర్థమవుతుందా దీని గురించి అంటే ఎస్ అర్థమైంది, నేను రాముని ఒక ఫ్రెండ్ లాగా ఒక అన్నదమ్ముల్లాగా బాండింగ్ అయితే క్రియేట్ అయింది అనుకున్నాను, కానీ తను వచ్చేసి నాకు మోసం చేశాడు, నామినేషన్లో ఉంచాడు నన్ను అంటే ఓకే ఎస్ అని చెప్పేసి ఓకే ఎస్ అని చెప్పేసి అంటాడు నాగార్జున సార్ అయితే. తర్వాత వచ్చేసి సేవింగ్ ప్రాసెస్ జరిగింది ఒకటి. దివ్య అందరికి ఒక బోండా ఇచ్చేసి అని చెప్పేసి బోండాలు అయితే ఇస్తాడు, లావుగా ఉంటాయి కదా బోండాలు, అవైతే ఇస్తే దాంట్లో వచ్చేసి ఎవరు సేవ్ అయ్యారు ఏంటి అంటే రాము అయితే సేవ్ అయిపోతాడు. రాము ఎక్స్ప్రెషన్ ఏంటంటే అన్సేఫ్ వచ్చిందనేసి నాగార్జున సార్ ఏంటి రాము అంటే సార్ సేఫ్ సార్ అంటే ఏంటి నీ ఎక్స్ప్రెషన్ దీనికి కూడా ఇలాగేనా అంటే ఇందనక పాయిజన్ తాగాను కదా ఆ చేదు ఇప్పుడు బయటకు వచ్చింది లేండి సార్ అయితే అంటాడు. తర్వాత వచ్చేసి నెక్స్ట్ 7 మెంబరు ఏంటంటే రాము వచ్చేసి పవన్కి ఇచ్చాడు. ఏంటి అంటే పవన్ ఉంటే నేను గేమ్ ఆడలేను, ఓడిపోతాను ఏమో అనేసి ఒక కొంచెం ఉంటుంది సార్ భయము, తను స్ట్రాంగ్ ప్లేయర్ కొంచెం గట్టిగా ఆడతాడు అని చెప్పేసి అయితే రీజన్ చెప్తాడు. తర్వాత మాధురి గారు అయితే వస్తారు. మాధురి గారు వచ్చేసి భరణి గారికి అయితే ఇస్తారు. ఏంటి అంటే ఆయన బయటికి వెళ్ళి వచ్చాడు, ముందు ఎలా ఆడారు ఏంటి ఎలా ఉంది సిచ్యువేషన్ అనేది మొత్తం తెలుసుకొని వచ్చారు కాబట్టి, ఆయన అంతా గేమ్ చూసి వచ్చాడు కాబట్టి ఆయన ఆడుతున్నాడు అని చెప్పేసి అయితే అంటుంది. తర్వాత వచ్చేసి తెలుసుకున్నాడు అనేసి అయితే అంటుంది, ఆ రీజన్ అది చెప్తుంది. వెంటనే నాగార్జున సార్ ఉండేసి ఏం లాభమ్మా తెలుసుకొని వచ్చి కూడా సేమ్ అలానే ఆడుతున్నాడు సేఫ్గానే అనేసి అయితే అంటాడు ఇమీడియట్గా. తర్వాత ఇమ్మానుయల్ వచ్చేసి పవన్కి అయితే ఇస్తాడు. రీజన్ ఏంటంటే స్ట్రాంగ్ అని చెప్పేసి, నేను ఒకసారి కెప్టెన్సీ టాస్క్లో ఓడిపోవడానికి కారణం కూడా పవనే, నాకు స్ట్రాంగ్ కంటెస్టెంట్ ఎవరన్నా ఉన్నారంటే అది పవనే, అందుకే నేను పవన్ అయితే చూస్ చేస్తున్నాను అని చెప్పేసి అయితే అంటాడు. తర్వాత నిఖిల్ కూడా పవన్నే ఇస్తాడు పాయిజన్. ఏంటంటే సేమ్ రీజన్ అనమాట, స్ట్రాంగ్ అనే చెప్తాడు. రీతు వచ్చేసి మాధురి గారికి ఇస్తుంది. ఏంటంటే ఈమె వచ్చినప్పటి నుంచి నేను మెంటల్గా స్ట్రెస్ ఫీల్ అవుతున్నాను అని చెప్పేసి అయితే ఇస్తుంది.
తనూజ ఉండేసి ఏంట్రా ఇది కాదు మ్యాటర్ అంటే ఇదేను, నాకు తనతోనే ఇష్యూ ఉంది అని చెప్పేసి అయితే అంటుంది. తర్వాత పవన్ కూడా సేమ్ మాధురికే ఇస్తాడు. అప్పుడు తీసుకోవాల్సిన స్టాండ్ ఇప్పుడు తీసుకుంటున్నావా పవన్ అనేసి అయితే నాకు సార్ అంటాడు. అప్పుడైతే నేను కొంచెం భయపడి అలా ఇలా తీసుకోలేకపోయాను సార్ అని చెప్పేసి అయితే అంటాడు. ఎప్పుడు కూడా స్ట్రాంగ్గా ఉండాలి పవన్, ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు, నువ్వు స్ట్రాంగ్గా ఆడాలి, స్ట్రాంగ్గా ఉండాలి, ఎప్పుడు అవసరం అప్పుడే స్టాండ్ తీసుకోవాలని అయితే చెప్తాడు. ఓకే సార్ ఇప్పటి నుంచి అలానే ఉంటాను అనేసి అయితే చెప్తాడు. తర్వాత సేవింగ్ అనమాట, మళ్ళీ డీజే సేవింగ్. డీజే సేవింగ్ ఏంటంటే హెడ్సెట్ అనమాట. హెడ్సెట్ పెట్టుకొని ఉండాలి నామినేషన్లో ఉన్న వాళ్ళు ఒక్కొక్కరు వచ్చేసి. ఆ సాంగ్ వస్తుంది, సాంగ్ వచ్చిన తర్వాత వెంటనే your save అనేసి వస్తుంది, అది వచ్చిన వాళ్ళు సేవ్ అనేసి అయితే అంటారు. ఇంకొకరే అందరు వెళ్తారు. అన్సేఫ్ అన్సేఫ్ అంటే అన్సేఫ్ అని కాదు, సాంగ్ అయితే వస్తూనే ఉంటుంది. తనూజ అయితే వెళ్తుంది. తనూజ వెళ్ళినప్పుడు హెడ్సెట్లోంచి సాంగ్ వచ్చేసి your save అని అయితే వస్తుంది. మాధురి గారు అయితే వెళ్తుంది లాస్ట్లో. మాధురి గారు వెళ్ళినప్పుడు మాత్రం వస్తావా వస్తావా ఒక సాంగ్ ఉంటుంది కదా, అదైతే ఉంది. దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు బయటకు వస్తుంది అనేసి అయితే మాకు అలానే అనిపించింది ఎపిసోడ్ చూస్తున్నప్పుడు. తనకైతే ఆ సాంగ్ వస్తుంది అన్సేఫ్. తర్వాత వచ్చేసి తనూజ వచ్చేసి ఇమానుల్కి ఇస్తుంది. ఏంటి అంటే నాకు ఇమానులు పద్ధతి నచ్చలేదు, అప్పుడు కూడా నేను ఇమానుల్ చెప్పాడని చెప్పేసి రాముని లోపల పంపించాను, అది కాకుండా అది ఇది అని చెప్పేసి కొంచెం మ్యాటర్ అయితే చెప్తుంది. తర్వాత సంజన వస్తుంది. సంజన వచ్చేసి తనుజాకి ఇస్తుంది. ఏంటి అంటే రేషన్ మేనేజర్గా తను ఉండకూడదనే చెప్పాను నేను అందరికీ, తను ఉంటే ప్రాబ్లం అవుతుంది, మెంటల్గా నేను ఇది అవ్వడానికి కూడా కారణం తనేను, అది ఇదని కొంచెం రీజన్స్ అయితే చెప్తుంది సంజన కూడా. తర్వాత సేవింగ్ చేసేదానికి ప్రాసెస్ జరిగిందనమాట. బటర్ఫ్లై సేవింగ్ బాక్స్ అనమాట. బాక్స్ అయితే ఇచ్చారు ముగ్గురికి. ఎవరెవరికి, రీతు, మాధురి అండ్ గౌరవ్ ముగ్గురు అయితే ఉన్నారు నామినేషన్లో. ఇంకా వీళ్ళకి వచ్చేసి బాక్స్ అయితే ఇచ్చారు. బాక్స్లో ఎవరైతే బాక్స్ ఓపెన్ చేస్తారో ఆ బాక్స్లోంచి బటర్ఫ్లైస్ అయితే ఫ్లై అవుతాయో వాళ్ళు వచ్చేసి సేవ్ అని చెప్తాడు. ఫస్ట్ వచ్చేసి మాధురి గారు అయితే తీశారు. మాధురి గారు తీసిన పాటే అన్సేఫ్ అనమాట, బటర్ఫ్లైస్ అలా ఏం రాలేదు. తర్వాత గౌరవ్ అండ్ రీతు ఉన్నారు. ఇద్దరికి వచ్చేసి చెప్పారనమాట నాకు సారు, ఇద్దరు ఒకేసారి ఓపెన్ చేయండి అంటే ఓపెన్ చేశారు. ఓపెన్ చేసిన పాటే రీతుకైతే బటర్ఫ్లైస్ అయితే వస్తాయి. సో తనే సేవ్ అనమాట, రీతు సేవ్ అయిపోయింది. ఇంకా నామినేషన్లో గౌరవ్ అండ్ మాధురి గారు అయితే ఉన్నారు. రీతు ఎమోషనల్గా thank you, thank you so much, ఇప్పటి నుంచి ఇంకా నేను ఆట మంచిగా ఆడతాను అది ఇది అని చెప్పేసి చెప్పేసింది. అందరికీ thank you so much అని చెప్పేసింది. తర్వాత ఒక చిన్న బ్రేక్, చిటుకలో వస్తాను అని చెప్పేసి అయితే వెళ్ళిపోయారు నాకు సార్. లోపల తనూజ రాము డిస్కషన్ ఏంటి అంటే సారీ చెప్తున్నాడు, మిస్అండర్స్టాండింగ్ జరిగింది సారీ అంటే ఇంత జరిగింది, మనం గొడవ పడ్డాము, ఇంత ఇంత తొందరగా నేను మర్చిపోలేను రాము, కొంచెం టైం కావాలి నాకు అని చెప్తుంది. లోపల డిస్కషన్ మనకంతా చూపించలేదు ఏం జరిగింది అనేసి. రాముకు వచ్చేసి గౌరవ్ ఇప్పుడు బెస్ట్ ఫ్రెండ్ అయిపోయాడు, మన నామినేషన్లో తనే ఉంచాడు. సో ఏమనుకుంటున్నాడంటే నువ్వు ఒకవేళ గోల్డెన్ బజర్ యూజ్ చేయాలి వస్తే, తను గోల్డెన్ బజర్ ఉంది ఈ వీక్ ఉపయోగపడుతుందని చెప్పారు కాబట్టి ఒకవేళ నువ్వు ఉపయోగం చేయాలనుకుంటే నామినేషన్లో ఉన్న గౌరవ్కి చెయ్యి అన్నట్టయితే మాట్లాడాడు. కూర్చోబెట్టి అక్కడ బెడ్రూమ్లో చాలాసేపు అయితే మాట్లాడాడు. అదైతే మనకు చూపించలేదు, నేను అనుకుంటున్నాను అది వచ్చేసి అదే జరిగి ఉండొచ్చు మేబీ.
తర్వాత అయితే నాకు సార్ అయితే వచ్చారు. ఇద్దరు నామినేషన్లో ఉన్న వాళ్ళు కళ్ళకి గంతలు కట్టుకోండి అని చెప్పేసి చెప్పారు. బ్లైండ్ ఫోల్డ్ చేసుకొని చెప్పారు. కార్ అయితే వస్తుంది మారుతి సుజుకి, బ్లైండ్ ఫోల్డింగ్ అయితే చేసుకోండి అని చెప్పేసి దివ్యాకి అయితే చెప్తారు. దివ్య వచ్చేసి వాళ్ళిద్దరికి బ్లైండ్ ఫోల్డింగ్ చేసేసి కార్లోకి అయితే తీసుకొని వెళ్ళి కూర్చోబెడుతుంది. అది రిమోట్ కంట్రోల్ కార్ కాబట్టి బ్యాక్ అలా వెళ్ళిపోతూ ఉంటుంది. ఎవరైతే సేవ్ అవుతారో వాళ్ళు రిటర్న్ మళ్ళీ కార్లో వస్తారు, ఎవరైతే ఎలిమినేషన్ అవుతారో వాళ్ళు వచ్చేసి స్టేజ్ మీదకి వస్తారు అని చెప్పేసి అయితే అంటారు. ఇంకా అందరూ ఆల్ the best చెప్పేస్తారు. లోపల కార్లో కూడా గౌరవ్ అండ్ మాధురి గారు అయితే ఆల్ the best చెప్పుకుంటారు. కార్ అయితే బ్యాక్ వెళ్ళిపోయింది, డోర్ క్లోజ్ అయిపోయింది. తర్వాత లీస్ట్ ఓటింగ్ ఎవరికి వచ్చింది అది ప్లాస్మాలో కనపడుతుంది. అంటే ఆ లీస్ట్ ఓటింగ్ వచ్చింది వచ్చేసి మాధురి గారు అనమాట. మాధురి గారు ఎలిమినేట్ అవుతారు ఈ ఎపిసోడ్లో. కానీ తనుజాకైతే నాకు సార్ ఒక ఆఫర్ అయితే ఇచ్చాడు. ఏంటి అంటే నీకు గోల్డెన్ బజర్ అయితే ఉంది కదా, ఆ పవర్ వచ్చేసి నీకు యూజ్ చేసుకోలేవు, ఎవరికైనా యూజ్ చేసుకోవచ్చు. అది ఈ వీక్ అయినా యూజ్ చేయొచ్చు, నెక్స్ట్ వీక్ అయినా యూజ్ చేయొచ్చు, ఎప్పుడైనా యూజ్ చేయొచ్చు. కానీ అది నీ కోసం కాదు, ఇతరుల కోసమే అది అని చెప్తే నువ్వు ఇప్పుడు మాధురి గారికి యూజ్ చేస్తావా, తనకే లీస్ట్ ఓటింగ్ ఉంది, నువ్వు యూజ్ చేసావంటే తను వచ్చేసి హౌస్లోకి వస్తుంది, ఎలిమినేట్ అయిపోయి గౌరవ్ అయితే బయటకు వచ్చేస్తాడు అంటాడు. తర్వాత వచ్చేసి తనూజ అయితే ఆలోచిస్తుంది, మేబీ రాము అడిగాడనో, లేకపోతే తనని మాధురి గారు అడగకపోవడమో, లేకపోతే మాధురి గారు వద్దులే నేను ఎప్పుడైనా వెళ్తాను అవసరం లేదని చెప్పారో ఏంటో కానీ నేనైతే యూజ్ చేస్తారేమో, వాళ్ళిద్దరు బాండింగ్ ఈ మధ్య కొంచెం బాగుంది, మాధురి గారు తనూజ గారు కొంచెం క్లోజ్గా ఉన్నారు అని చెప్పేసి యూజ్ చేస్తుంది అనేసి అయితే అనుకున్నాం మేమందరం కూడా. కానీ తను వచ్చేసి లేదు సార్ నేనైతే యూజ్ చేయడం లేదు అని చెప్పేసి నేనైతే షాక్ అనమాట. తను యూజ్ చేస్తుందేమో, తనకి ఉపయోగపడితే పర్లేదు ఎత్తి పెట్టుకోవచ్చు, ఉపయోగపడచ్చు, కానీ తనకి యూజ్ కాదన్నప్పుడు తన కోసం మనం యూజ్ చేస్తుంది అనుకున్నాము, కానీ అయితే యూజ్ చేయలేదన్నమాట. తర్వాత యూజ్ చేయలేదు కాబట్టి ఇంకా మాధురి గారు వచ్చేసి ఎలిమినేట్. ఇంకా లోపలికి వచ్చేసి గౌరవ్ అయితే వచ్చేసాడు. గౌరవ్ రాగానే హక్ చేసుకున్నాడు రాము, హక్ చేసుకోవడము ఇదంతా జరిగింది. లోపల అందరూ వెళ్ళి కూర్చున్నారు. మాధురి వచ్చేసి బయటకు వచ్చేసింది. బయటకు వచ్చేసిన తర్వాత ఎక్స్పెక్ట్ చేసావా అని నాకు సార్ అడిగితే ఎస్ సార్ నేను ఎక్స్పెక్ట్ చేశాను అనేసి అయితే అంటుంది. కొంచెం ఎమోషనల్గానే ఉంటుంది కానీ బయట పడలేదు. ఎల్లుండి మా ఆయన బర్త్డే, అది మిస్ కాకుండా వచ్చేసాను ఎలానో అని చెప్పేసి అయితే అంటుంది మాధురి గారు వచ్చేసి. తర్వాత నీ ఏవి చూద్దామని చెప్పేసి అయితే అంటాడు. ఏవి అయితే ప్లే అవుతుంది. తను రావడము, అందరితో గొడవలు పెట్టుకోవడము, తర్వాత నామినేషన్లో జరిగిన గొడవలు, అందరితో మళ్ళీ కలిసిపోవడము, మంచిగా ఉండటము, ఇవన్నీ చూపించారు. తను కూడా కొంచెం ఎమోషనల్గా అయితే ఫీల్ అయిపోయారు. ఎలా ఉంది మా ఏవి అంటే చాలా బాగుంది సార్, నైస్ అయితే చెప్తుంది. ఓకే హౌస్ మేట్స్ని కలుద్దాము అందరిని అనేసి అయితే అంటాడు. ఓకే సార్ అంటుంది. తర్వాత వచ్చేసి హౌస్ మేట్స్ని కలిసారు.
దివ్య స్టోర్ రూమ్లోకి వెళ్ళి ఐటమ్ ఉంది తీసుకోరా అని చెప్తాడు. ఏంటంటే ముళ్ళులు అండ్ రోజ్ ఫ్లవర్స్ అయితే ఉన్నాయి, తీసుకొని వచ్చేసింది. నీకు ఎవరైతే ఇష్టమో ఒక ముగ్గురికి రోజ్ ఇవ్వు, ఒక ముగ్గురికి ముళ్ళులు అయితే ఇవ్వు అనేసి అయితే అంటాడు. ఫస్ట్ రోజ్ వచ్చేసి నా తనూజ బంగారం కే సార్ అనేసి అయితే అంటుంది. ఎందుకు ఏంటి అంటే తను చాలా మంచి అమ్మాయి, నేను బయట చూసేసి తను సీరియల్ యాక్టింగ్ అది ఇది అనుకున్నాను, అందరు కూడా అలానే అనుకుంటున్నారు, తను చాలా జెన్యూను, మనసులో ఏది ఉందో అదే మాట్లాడుతుంది, ఎవరి మీద నెగిటివ్ అనేది లేదు, చాలా బాగుంటుంది హౌస్లో, తనతో నేను చాలా బాగా కనెక్ట్ అయ్యాను అని చెప్పేసి అయితే చాలా ఎమోషన్ అయిపోయి అయితే ఏడుస్తుంది. వాళ్ళిద్దరు బాండింగ్ అయితే చాలా బాగుందన్నమాట ఈ మధ్య వచ్చేసి. తను కూడా ఎమోషనల్ అయిపోతుంది. తనూజ కూడా, మ్యాడీ నువ్వు బయటకు వెళ్ళి ఏడుస్తున్నా అని చెప్పావు, ఏడుస్తున్నావు చూడు నేను కూడా ఏడుస్తాను, ఏడవద్దు అనేసి అయితే అంటుంది. తనూజ కూడా కొంచెం ఎమోషనల్ అయితే అయ్యింది. మాధురి గారు అయితే ఏడ్చేస్తారనమాట స్టేజ్ మీద. తర్వాత వచ్చేసి ఇంకొక రోజు వచ్చేసి కళ్యాణ్కి ఇస్తుంది. కళ్యాణ్ వచ్చేసి మాస్క్ లేకుండా ఆడుతున్నాడు సార్, జెన్యున్గా ఉన్నాడు, చాలా బాగా ఆడుతున్నాడు, యాక్టివ్గా ఉన్నాడు అని చెప్పేసి అయితే కళ్యాణ్కి కూడా చెప్తుంది. తర్వాత ఇంకొక రోజు ఎవరికి ఇస్తావంటే పవన్, చాలా స్వీట్ సార్, చాలా బాగా ఆడతాడు, చాలా స్ట్రాంగ్ అని చెప్పేసి అయితే అంటుంది. ఇంకా ముళ్ళులు వచ్చేసి ఎవరికి ఇస్తావు అంటే భరణి గారికి. ఫస్ట్ భరణి గారు వచ్చేసి 100% ఫేక్ సార్, అందరూ వెనకాల మాట్లాడి బ్యాక్ బిచింగ్ చేస్తే ఈయన వచ్చేసి ఫ్రంట్గానే మాట్లాడేసి వెన్నుపోటు అనేది బ్యాక్ పొడిస్తే ఈయన వచ్చేసి ముందే పొడుస్తాడు, హౌస్లో అసలు ఎలిజిబులే కాదు సార్ అనేసి అయితే అంటుంది. తను ఏం మాట్లాడలేదనమాట, ఆ ముళ్ళు తీసుకొని వెళ్ళేసి కూర్చున్నాడు. సెకండ్ వచ్చేసి దివ్య కోసం. దివ్య కూడా సేమ్ అంతే సార్, తను కూడా అంతే, గట్టిగా అరవటము, ఎవరి కోసమో ఆడటము, తన కోసం కాకుండా వేరే కోసం ఆడుతున్నట్టు అనిపిస్తుంది, వాయిస్ కొంచెం రేస్ చేసి మాట్లాడడం ఎవరి కోసమో అలా చేస్తుంది అని చెప్పేసి అయితే అంటుంది. తను కూడా ఏం మాట్లాడదనమాట. ఇంకెందుకులే బయటికి వెళ్ళే వాళ్ళతో ఆర్గ్యూ అని చెప్పేసి ఏమో తను కూడా వెళ్ళేసి కూర్చుంటుంది. తర్వాత వచ్చేసి ఇంకా లాస్ట్గా గుడ్ బై చెప్పేసి ఏమో అందరికంటే ఇంకా అందరికైతే గుడ్ బై చెప్పేస్తుంది. తనుజ బంగారం నువ్వు చాలా బాగా ఆడాలి, 100% నీ ఎఫెక్ట్ పెట్టి నువ్వు చాలా బాగా ఆడు, కప్పు నువ్వే గెలవాలి అనేసి అయితే అంటుంది. తర్వాత thank you Maddy, thank you Raju, okay బాగా ఆడతాను అని చెప్పేసి అయితే అంటుంది. ఈ ఎపిసోడ్ అయితే అంతతో క్లోజ్ అయిపోతుంది. మాధురి గారు అయితే ఈ వీక్ అయితే ఎలిమినేట్ అయిపోయారు. అందరూ ఎక్స్పెక్ట్ చేసినట్టే జరిగింది, మాధురి గారు అయితే ఎలిమినేట్ అయిపోయారు. కానీ మాధురి గారు కాకుండా ఇంకా చాలామంది గేమ్స్ ఆడని వాళ్ళు, కంటెంట్ ఇవ్వని వాళ్ళు చాలామంది ఉన్నారు. మేబీ వాళ్ళ నామినేషన్లో లేకపోవడము అలా జరగడం వల్ల మాధురి గారే ఎలిమినేట్ అయిపోయారు. ఉన్న వాళ్ళలో చూసుకుంటే తక్కువ ఓటింగ్ తనకే వచ్చింది కాబట్టి, లేకపోయింటే మాధురి గారు కాకుండా వేరే వాళ్ళైతే వెళ్ళిపోయి ఉండేవారని నా అభిప్రాయం. మీరేమనుకుంటున్నారు ఏంటనేది కామెంట్లో చెప్పండి. Thank you so much for watching this video. మీకు కన్నా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.